నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహం.
అష్టోత్తర శతము చేనర్చించ నేర్పును దయతో నొసగ బయలు బయలయ్యే అంటులేక అద్వయమై ఆవరణలేక అమనస్కమై ఉన్నదున్నట్లుండిపాయె నాహమై ఎరుక కావల మాటెక్కడా నిశ్శబ్ద బ్రహ్మమై సంకల్ప శూన్యకాలములు లేనివై పరమశివా. ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృపా స్వామి నిర్భయానంద శరణు. శరణు.
నూట ఎనిమిది రుద్రాక్ష పూసల మాలతో జపం చేస్తున్నప్పుడు కొలికిపూస తరువాత మొదలుపెట్టి చివరికి కొలికిపూస దగ్గరికి వచ్చేప్పటికైనా ఈ పూసల వెనక సూత్రమును గ్రహించు అవగాహన కలగాలి. అలా గుర్తించగా సూత్రే మణిగణా ఇవ అన్న గీతావాక్యము గుర్తుకు వచ్చి ఆ పరమాత్మ ఆధారంగానే ఈ సృష్టి అంతా ఉన్నది అన్న విచారణా మార్గం వైపుకు అడుగులు పడాలి. అది ఏ పూజా జపం యొక్క సిద్ధస్థితి. ఆ విధముగా గురుపుత్రుడు ఇక్కడ ఈ అష్టోత్తర శతపద్యాలు దేశికుల కృపతో పూర్తి చేసుకున్నాక ఈ సర్వసృష్టి వెనక ఆధారమైన సూత్రం యొక్క విచారణ చేయుచు పద్మపత్రము పంకిలమును అంటనట్లు సర్వములో దేనిని అంటుకొనక అద్వయమైతినని, లేని మాయ లేకనే పోగా అమనస్క స్థితి ప్రాప్తించెనని, కోహంతో మొదలైన ఆధ్యాత్మిక ప్రయాణం సోహం స్థితిలో నిలబెట్టి నాహం అను మజిలీ ప్రాప్తించెనని, అహం మరియు అహం స్ఫురణ లేకపోగా సంకల్పమనెడి సవ్వడి లేక మౌని నైతినని, ఎరుక నిరసింపబడి దేశకాలములు మీరి బయలైతినని గురుపుత్రుడు ఈ పరిణామము అంతటికీ గురు కరుణే కారణమని తాను లేకనే నుడువుచున్నారు. సాధనాంశము: అంతర్నిహితంగా ఉన్న సూత్రాత్మను సదా స్మరించుచు మొదట వ్యష్టి, ఆపైన సమిష్టి అనుభవమును పొంది గురుకరుణను బడసి జన్మరాహిత్యమును లక్షింపవలెను అన్నదే ఇందలి సాధనాంశము. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.